ఆదివాసీ ప్రాంతంలో, ఇక్కడ దేశంలో కానీ రాష్ట్రాల్లో కానీ ఆదివాసీ ప్రజల యొక్క సమస్యల పరిష్కారానికి పనిచేసే ఆదివాసీ నాయకులు లేకపోవడం వలనే వాళ్ళ కోసం త్యాగంతో పనిచేసే, నిస్వార్థంగా పనిచేసే, వాళ్ళ హక్కుల కోసం పనిచేసే నాయకులు అసెంబ్లీలో, పార్లమెంట్లో లేకపోవడం వలనే ఈరోజు రాజ్యాంగం కల్పించినటువంటి హక్కులన్నీ కూడా ఒకటొకటి ఈ ప్రభుత్వాలు హరిస్తుంది. ఇందులో పీసా చట్టంలో ప్రకారం మరి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి భూములు, ఇక్కడ అడవి సంపద, నీటి సంపద, ఈ సంపదలన్నీ కూడా రక్షించుకోవడానికి పీసా చట్టం ప్రకారం గ్రామ సభకు అధికారాలు ఈ రాజ్యాంగం ఇచ్చింది. ఆ అధికారాలు కూడా ఇప్పుడు లేకుండా కేంద్రంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ ప్రభుత్వం దాన్ని తీసే తొలగించి కొత్త ఫారెస్ట్ చట్టం తీసుకొచ్చింది. దీనివలన ఆదివాసులకు చాలా నష్టం జరుగుతుంది. కాబట్టి ఈరోజు మేము ఇక్కడ ఐదో షెడ్యూల్ ప్రాంతంలో, అడవి ప్రాంతంలో ఉన్నటువంటి ఆదివాసుల సమస్యలు పరిష్కారం సంబంధించి, ఉద్యమానికి సంబంధించి మైదాన ప్రాంతంలో ఉన్నటువంటి గిరిజనులు కూడా వాళ్ళ మద్దతు తీసుకుంటాం. అదేవిధంగా మత్స్యకారుల మద్దతు తీసుకుంటాం, బీసీల యొక్క మద్దతు తీసుకుంటాం. ఈ విధంగా బహుజనుల యొక్క బలంతో ఈ మనువాద ప్రభుత్వాల్ని, దోపిడీ ప్రభుత్వాల్ని, మా రాజ్యాంగం కల్పించినటువంటి హక్కులు జోలికి వస్తున్నటువంటి ప్రభుత్వాల్ని మా ఓటు ద్వారా బుద్ధి చెప్పడానికి మేము ప్రయత్నం చేస్తామని ఆ ఉద్దేశంతోనే ఈరోజు ఆదివాసీ సదస్సు ఇక్కడ నిర్వహించడం జరిగిందని చెప్పి నేను తెలియజేస్తున్నాను.